Hey guys, welcome to my YouTube channel. It's me Sharu. ఇదైతే నా ఫస్ట్ వీడియో. మేము పండించే పంటలు ఏంటి, పంట రకాలు ఎలా ఉంటాయి, పంట విధానాలు ఎలాంటి విధానాలు యూస్ చేస్తాం, కొత్త కొత్త విధానాలతో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి పంటలు పండించవచ్చు, ఎలాంటి లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కష్టాలు ఎలా ఉంటాయి, సుఖాలు ఎలా ఉంటాయి, మేము చేసే పనులలో కష్టాలు ఎంతవరకు ఉంటాయి, అన్నీ మీతో పంచుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నాను. వాతావరణ పరిస్థితులను బట్టి వర్షాకాలంలో టమాటా సాగు చేయడం అంటే కష్టమైన పని అయినప్పటికీ మేము ప్రతిసారి చేసే పని ఇదే కాబట్టి మేము tomato అయితే పెట్టేసాం. Tomato సాగు అయితే మేము ఆల్రెడీ tomato పెట్టి 4 రోజులు అవుతుంది. 4 రోజులకి మొక్కలు అయితే ఆల్మోస్ట్ ఎనుకున్నవి. ఇవి చూడ్డానికైతే ఇప్పుడైతే వచ్చేసాం. మొక్కలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. మొక్కలు ఎందుకు ఇలా పెట్టామని మీరు అనుకోవచ్చు. మేమైతే మల్చింగ్ విధానాన్ని యూజ్ చేస్తాం. మల్చింగ్ విధానం ఎందుకు యూజ్ చేస్తాం, అసలు ఎందుకు ఇలా పెట్టాం అని అంటే, మేము కలుపు మొక్కల నివారణ కోసం అయితే మేము మల్చింగ్ పద్ధతిని ఎంచుకున్నాం. ప్రతిసారి మేము ఇలానే మల్చింగ్ విధానంలో యూజ్ చేసి అన్ని పంటలు కూరగాయలు సాగు చేస్తాం. అలాగే టమాటోకి కూడా మేము మల్చింగ్ వేసి టమాటోనైతే పెట్టేసాం, నారు పెట్టినాం. అలా మల్చింగ్ యూజ్ చేయకపోతే చాలా వరకు గడ్డి అయితే మొలుస్తుంది. ఈ గడ్డి నివారణకి మనం మల్చింగ్ పద్ధతి మంచి పద్ధతి అని నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మేమైతే 5 ఇయర్స్ నుండి ఇదే పద్ధతిని యూజ్ చేస్తున్నాం. మధ్యలో అయితే చాలా ప్లేస్ ఉంది, ఎందుకంటే మేము టిల్లర్తో దున్నుకోవడానికి మేమైతే అంత ప్లేస్ లీవ్ చేసాం. అండ్ మొక్కకి గాలి ఆడడం వల్ల కూడా మనం మంచి గ్రోత్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం మల్చింగ్ యూజ్ చేయడం వల్ల డ్రిప్ పైపు మధ్యలో ఉండడం వల్ల మొక్క మొక్కకి మంచిగా నీరు అందుతుంది. ఇలా సరిపడా నీరు అందడం వల్ల కూడా గ్రోత్ మంచిగా ఉంటుంది. మనం ఫెర్టిలైజర్స్ని కూడా మొక్కకి మంచిగా ఇవ్వచ్చు. అలా అని మేమైతే మల్చింగ్ విధానాన్ని ఎంచుకున్నాం. మల్చింగ్ విధానంలో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నవి. ఇలా టమాటా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. అక్కడక్కడ చూడండి, మొక్క మధ్యలో అయితే ఇక్కడ గడ్డి కనిపించడం లేదు. గడ్డి అయితే నార్మల్ ప్లేస్లో ఇలా ఉంటుంది. మల్చింగ్ వేసిన ప్లేస్లో అయితే గడ్డి అయితే కనిపించట్లేదు. మనం ఇలాంటి కొత్త పద్ధతులను యూజ్ చేయడం వల్ల కొంతవరకు పనిని తగ్గించుకోవచ్చు. మొక్కకి గ్రోత్ వచ్చే విధంగా మనం మంచి దిగుబడి ఆశించే అవకాశాలు కూడా ఉంటాయి.
మరిన్ని వివరాలతో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Please like, share and subscribe to our channel. It's me Sharu.